హ్మ్.
అంటే ప్రైవేట్ హోటల్స్ ఫుడ్ అవన్నీ నాణ్యతలు ఇవి అక్కడ చూసుకోండి.
హ్మ్. హ్మ్.
భక్తులతో పాటు క్యూ లైన్లలో ఒక బ్యాచ్ తిరగండి, ఉచితంలో ఒకళ్ళు, మూడు వందల రూపాయలు ఒకళ్ళు, ఇట్లా అక్కడ లోపాలేంటో చూసుకుని నెలకోసారి కూర్చోండి, సెటరైట్ చేయండి.
అది. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విధానపరమైన నిర్ణయం అయితే.
హ్మ్.
లేదు మామూలుగా అయితే కనుక ఎప్పటికప్పుడు సెటరైట్ చేయండి.
హ్మ్.
అప్పుడు ఆ సమస్యకి పరిష్కారం ఉంటుంది తప్పించి ఏదో ఎప్పటికప్పుడు ఓ కమిటీ వస్తుంది, పాలక మండలి, మళ్ళీ వచ్చిన వాళ్ళకి కొన్ని దర్శనాలు ఈ లెక్కలు ఉంటాయి, ఆ జనంతో పాటు వీళ్ళు ఇచ్చేస్తారు, మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఎవరి దోన వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
నిజంగా టీటీడీ ప్రక్షాళన అంటే నా దృష్టిలో అది.
హ్మ్. మరొక విషయం, గతంలో టీడీపీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆ అధికారులను గాని, లేదంటే టీడీపీ నేతలు ఇబ్బంది పెట్టిన కొంతమంది అధికారులని ఇప్పుడు వాళ్ళ మీద వేటు పడబోతుంది అనే సంకేతాల ఇప్పుడు ఈ ఐఏఎస్ అధికారులు మార్చడం, దానికి తోడు రెడ్ బుక్ ఏదో మొన్నటి వరకు చెప్పారు, రెడ్ బుక్ లో ఎలాగ కొంతమంది అధికారుల పేర్లు ఉన్నాయి అని.
ఏముంటుంది ఇప్పుడు వాళ్ళని లూప్ లైన్లో పెడతారు.
హ్మ్.
ఇదివరకు టీడీపీ వాళ్ళని వీళ్ళు లూప్ లైన్లో పెట్టారు, ఇప్పుడు వీళ్ళ వాళ్ళని లూప్ లైన్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది, మెయిన్ స్ట్రీమ్ పోస్ట్ కాదు, అలాగని పోస్ట్ పోదు కదా.
అవును. హ్మ్. అంటే ప్రాధాన్యత తగ్గిపోతది నేను.
ఏముంది దాంట్లో ప్రాధాన్యత?
హ్మ్.
ఇప్పుడు ఉన్నందువల్ల ఏమైనా ఊడబెరికారా ఏంది అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలక్ష్మి ఉందండి, తిరిగింది, ఇప్పుడు ఆవిడకి ప్రాధాన్యత లేని పోస్ట్ ఎత్తే ఏం పోద్ది ఆవిడికి?
అవును. హ్మ్. హ్మ్.
పోనీ ఆవిడ jagan కి క్లోజ్గా ఉందని చెప్పేసి ఏమైనా వేరే ఏమైనా సాధించుకుందా?
హ్మ్. హ్మ్.
అందరి చేత.